హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి సిరిధాన్యాల్లో ఒకటైన అరికెలతో ఎంతో టేస్టీగా సింపుల్గా వెజ్ పులావ్ని చూపించబోతున్నాను. ఎప్పుడు తినే రైస్ వెజ్ pulav కాకుండా ఇలా అరికెలతో పులావ్ని చేయండి, చాలా బాగుంటుంది. బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటిక్ వాళ్ళకి చాలా హెల్తీ రెసిపీ. అరికెల్లో fibre nine to to ten percent ఉంటుంది. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. బ్లడ్ని ప్యూరిఫై చేయడానికి arikelu బాగా యూస్ అవుతాయి. మరి లేట్ చేయకుండా అరికెలతో వెజ్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల అరికెల్ని తీసుకోండి. ఈ arikelu ఎక్కువ సార్లు వాష్ చేయకుండా జస్ట్ ఒకటి రెండు సార్లు వాష్ చేస్తే సరిపోతుంది. ఈ arikelu రెడ్ కలర్లో ఉంటాయి. ఎంత కడిగినా ఇంకా రెడ్ కలర్లో వస్తున్నాయని కడిగామనుకోండి, దీంట్లో ఉన్న మంచి గుణాలన్నీ పోతాయి. సో ఒకటి రెండు సార్లు కడిగితే సరిపోతుంది. ఇలా వాష్ చేశాక ఇందులో నీళ్లు పోసి రాత్రంతా నానపెట్టుకోవాలి. కనీసం ఎనిమిది గంటల పాటన్నా నానపెట్టుకోవాలి. ఈ టైప్ మిల్లెట్స్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎంత ఎక్కువసేపు నానితే అంత ఈజీగా డైజెస్ట్ అవుతుంది. చూడండి, ఎనిమిది గంటల తర్వాత చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద pulav చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకోండి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక టీ స్పూన్ షాజీరా, మూడు లవంగం ముక్కలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు వేసి కొంచెం వేయించండి. ఈ మసాలా దినుసులు కొంచెం వేగాక పావు కప్పు జీడిపప్పు పలుకులు, ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయను వేసుకోండి. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని వేసుకోండి. ఉల్లిపాయ మగ్గేంత వరకు వేయించుకోండి. నెక్స్ట్ ఇందులో ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న పొటాటో ముక్కలు ఒక కప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులో అరకప్పు క్యారెట్ ముక్కలు, అలాగే పావు కప్పు బీన్స్ ముక్కలు, అరకప్పు టమాటా ముక్కలు వేసుకోండి. వీటిని ఒకసారి కలుపుకోండి. ఈ వెజిటబుల్స్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి ఫ్రై చేసుకోండి. వెజిటబుల్స్లో సాల్ట్ వేసి వేయించడం వల్ల తొందరగా మగ్గుతాయి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వెజిటబుల్స్ని మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం మగ్గాక ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న అరికెల్ని వేసి అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మూడు కప్పులు వాటర్ని పోసుకోండి. ఒక కప్పు అరికెలకి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకసారి కలిపి రుచి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ అరికెల్ని స్లోగా కుక్ చేసుకోండి. ఇలా ఉడికి దగ్గర పడిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, చక్కగా కుక్ అయ్యి పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా చేస్తామో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే వెజ్ కుర్మా అలాగే నాన్ వెజ్ కర్రీస్తో కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకోవచ్చు.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.